నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ నా ఇల్లు నా ఇష్టం. రచించిన వారు క్రాంతి శేఖర్ గారు. అలారంలో కోడి తెగ కూస్తుంది, ఐదు అయిందని సూచనగా. పది నిమిషాలు పడుకుంటా. అమ్మో, పది నిమిషాలా? పది గంటల పని ఆగిపోతుంది పడుకుంటే. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిని తలుచుకొని, దేవుడిని కూడా తలుచుకొని మంచం మీద నుంచి కాళ్ళు కింద పెట్టా. కస్సున తాకింది దుమ్ము. బంటురీతి కొలువీయవయ్య రామ త్యాగమూర్తి కీర్తన కొత్త బాలకృష్ణ సినిమాలోది కాదు. అప్రయత్నంగా గొంతు దాటింది. అబ్బా, మొదలుపెట్టావా కాకిగోల? ఇరవైలో అరవైల పాటలు పనులు, ప్రశాంతంగా నిద్ర కూడా పోనివ్వవు కదా. నేను వెళ్ళిపోతే ఇంకేం పని, నువ్వు బాగానే రెస్ట్ తీసుకుంటావు, ఆ టైంలో పాడుకోవచ్చుగా. గదమాయించారు పెళ్లికి ముందు నాది కోకిల కంఠమని వెంటబడి పెళ్లి చేసుకున్న శ్రీవారు. ఆఫీస్ టెన్షన్లే మనకిది మామూలేగా అనుకుని చీపురు అందుకున్నా వాకిలి ఊడవటానికి. మీ ఇంట్లో ఇలాగే చేస్తావా? మగాడు పడుకున్న గదిలోకి చీపురు పొద్దున్నే తీసుకెళ్లకూడదని తెలీదా? వాకిలి హాల్ ఊడ్చేశాక బెడ్రూమ్కి చీపురు పట్టుకెళ్తుంటే అత్తగారి మందలింపు. వంటగది ఆవిడ సామ్రాజ్యం. పెళ్ళై ఆరేళ్ళైంది, కానీ నన్ను వంటిల్లు కడిగి శుభ్రం చేయనిచ్చింది చాలా తక్కువ. మా అత్తగారు మా మరిదిగారి ఊరు వెళ్తే తప్ప ఆ అవకాశం నాకు రాదు. సరే అత్తమ్మ, మాట్లాడకుండా స్నానానికి వెళ్ళిపోయా. కాఫీ పని చూడాలన్నా మా ఇంట్లో స్నానాలు అవ్వాల్సిందే. లేకపోతే నేను మా అమ్మ ఇంట్లో ఎలా పెరిగానో ఒక దండకం అవుతుంది మరి. మాట పెలుసు కానీ మనిషి మంచావిడే. పిల్లలు లేరని ఎవరైనా నన్ను అంటే కస్సున లేస్తారు వాళ్ళ మీద. అదేం ముసలిదైపోయిందా, మొన్ననేగా పెళ్ళయింది మా వాడికి అంటూ. ఉద్యోగం చేసి వచ్చి చేసుకోలేక పని మనిషిని పెట్టుకుందాం అనుకుంటే మన ఇంట్లో మనం చేసుకున్నట్టు పనివాళ్ళు చేస్తారా అమ్మాయి? ముగ్గురు మనుషులకి పని మనిషి ఎందుకట? ఆ మెషిన్ బట్టలు ఉతుకుతుంది. నాలుగు గదులు చిమ్ముకుని రెండు గిన్నెలు కడగటానికి కూడా వేలకి వేలు పోయాలా? ఇద్దరాడాళ్ళం ఉన్నాముగా అనేస్తారు. చాదస్తం ఎక్కువే కాని ఆవిడన్నది నిజమేగా. ఆ పిల్ల రాకపోతే చేసుకోవటం చిరాకు పడటం కంటే ఇదే నయమని అలవాటు పడిపోయా. స్నానం చేశాక పక్క సర్దటం, ఇల్లు ఊడవటం ఆవిడకి నచ్చదు. వంటలో కూరలు తరగటం తప్ప ఇంకేం చెయ్యనివ్వదు. నా ఇల్లు కూడా ఇది. పెద్దావిడని ఇబ్బంది పెట్టద్దు అనుకుంటా, అయినా నాకే అష్టోత్తరాలు అవుతాయి. బిఏ చదివినా మొగుడికి బియ్యం ఏరి వండి పెట్టాలి అని మందలించి పనులు నేర్పేది మా నానమ్మ. అలా చదువు పనులు రెండూ ఇష్టాలు అయ్యాయి నాకు. కానీ మరీ ఇంత చాదస్తాలు లేవు. ప్రతి పనికి వెనుక శాస్త్రము కారణము చెప్పగలరు ఆవిడ. ఆవిడ ఏమంటే దానికి పెళ్లిలా విని నా పని నేను చేసుకోవడం అలవాటు చేసుకున్నా. నలభై ఏళ్ల క్రితమే ఆవిడ బిఏ మరి. మా అమ్మ కూడా ఆవిడకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా నిన్నేం ఆరళ్ళు పెట్టే మనిషిలా లేదు, చాదస్తం అంతే, సర్దుకుపోవాలి అంటుంది. ఆరేళ్లు మా సంసార జీవితం అలా సజావుగా సాగిపోతుంది. వాట్సాప్లో ఒక మెసేజ్ చూసి చిర్రెత్తుకొచ్చింది నాకు. అంత పని హడావిడిలోనూ ఒక తండ్రి అత్తగారి ఇంట్లో ఆరళ్ళు పడ్డ కూతురికి అత్తగారిని చంపటానికి స్లో పాయిజన్ ఇచ్చి ఒక నెల రోజులు ఆవిడతో ప్రేమగా ఉంటూ ఆ మందు వాడమంటారు. నెల రోజులలో వాళ్ళు అత్తగారు మంచిదే అని తెలుసుకున్న కోడలు తండ్రిని విరుగుడు అడిగితే అది మందు కాదు, పటిక బెల్లం పొడి అని అత్తగారితో ప్రేమగా ఉండమని చెప్పి మందలించి పంపిస్తాడు. ప్రతి కథలోనూ కోడలిని అత్తకి శత్రువులా చూపించే వాళ్ళు ఇద్దరూ ఒకే మనిషి కోసం జీవితాంతం శత్రువులు అవుతారు అని ఎందుకు అర్థం చేసుకోరో, నమ్మి వచ్చిన అమ్మాయిని బాగా చూసుకోవాలని మగాళ్లకు చెప్పరెందుకో. సాగిపోతున్న నా ఆలోచనకి మా వారి ఫోన్ కాల్ బ్రేక్ వేసింది. మా అమ్మకి షుగర్ డౌన్ అయి పడిపోయిందని ఆ ఫోన్ సారాంశం. అదరాబదరాగా ఆఫీస్లో లీవ్ చెప్పి ఊళ్ళోనే ఉన్న మా పుట్టింటికి వెళ్ళా. అమ్మ మామూలుగానే లేచి తిరుగుతోంది. వదిన ఇచ్చిన కాఫీ అందుకున్నా చేదు కషాయంలా అనిపించింది. మా ఇంట్లో తీపి తక్కువ వేస్తాం రమ్య. వదిన మాటలు ఇంకా చేదుగా అనిపించాయి. అన్నం తింటుంటే నాకన్నా ముందు భోజనం అయిపోయిందని నా ముందు నుంచే అన్నయ్య వదిన ప్లేట్స్ తీసి షింకులో వేయటం, గదిలోకి వెళ్ళిపోవడం ఏంటోలా అనిపించింది. తొందరగా తినవే బాబు అని ఒక పక్క నన్ను రోజూ తిడుతున్నా నాకోసమే కబుర్లు చెబుతూ మెల్లగా తినే అత్తయ్య గుర్తొచ్చి మధ్యలోనే లేచి వచ్చేసా. ఇంకా ప్రేమ కన్నా ద్వేషం కన్నా అలవాటు ప్రమాదం అంటారు. ఆ రాత్రి అక్కడే పడుకుంటా, వచ్చేస్తే బాగోదు కదా అనుకుంటూ అని మా వారికి ఫోన్ చేశా. పడుకున్నా కానీ ఆలోచనలతో అది కలత నిద్రే అయ్యింది. ఐదింటికే అలారం లేకపోయినా మెలకువ వచ్చింది ఎందుకో. ఇల్లు వాకిలి పని పిల్ల వచ్చి తుడుస్తుందని ఎక్కడి చెత్త అక్కడే ఉండటం గమనించాను. చీపిరి పట్టుకుని తుడుస్తుంటే అమ్మ లేచింది. కాఫీ తెస్తా అని వంటింట్లోకి వెళ్ళిపోయింది. మునుపటిలా నాకు కబుర్లు చెప్పలేదు. పెద్దతనంలే, పైగా బాగోలేదు అని సర్దుకున్నా. మీ వదినకు సెలవు లేదురా, మీ నాన్నగారు నన్ను చూసుకుంటారులే, అయినా అస్తమానం ఏమీ పడుకోనుగా, నువ్వు ధైర్యంగా ఉండు కాఫీ అందిస్తూ అంది అమ్మ. స్నానం చేసి మా ఇంటికెళ్ళొస్తానమ్మా. అమ్మకి మా ఇంటికెళ్ళొస్తా అని చెప్పటానికి ఈసారి దిగులు రాలేదు ఎందుకో. కాలం అన్నీ మార్చేస్తుందంటే ఇదేనా అనుకున్నా. రెండు రోజులు నా దగ్గర అమ్మని ఉంచు అన్నయ్యా అన్నాను ఉండబట్టలేక. అక్కడ నేను ఉన్నా నువ్వు సెలవు పెట్టుకుని ఉండలేవు, మీ అత్తగారితో చేయించుకున్నా బాగోదు, అంతగా ఓపిక లేనప్పుడు వస్తాలేరా, బాగానే ఉన్నాగా. అమ్మ మాటలకి ఎందుకో దిగులు అనిపించలేదు. ఎవరి ఇల్లు ఎవరి స్వతంత్రం వాళ్ళదేలే అనుకుని స్కూటీ స్టార్ట్ చేశా. అందరికీ వీడ్కోలు చెప్పి ఇంటికెళ్ళేసరికి గుమ్మం దగ్గర నా కోసమే కుర్చీ వేసుకుని కూర్చున్నారు అత్తమ్మ. అదేమిటే ఒకరోజుకే మా వాడి మీద బెంగ, మొహం పిక్కుపోయింది, మీ అమ్మగారు బాగున్నారా, అప్పుడే వచ్చేసావే, రెండు రోజులుండి చూసుకోవాల్సింది ఆవిడిని. వాడు తొందరగా వెళ్ళాలని ఇందాకే బయలుదేరాడు ఆఫీస్కి. ఫ్లాస్క్లో కాఫీ టేబుల్ మీద పెట్టా, తెచ్చుకో తాగుదాం. అధికారంలోనూ అభిమానం కనబడింది ఆవిడ గొంతులో. అప్పుడు అనిపించింది, నేను గమనించలేదు కానీ నేను పుట్టింట్లో యువరాణి కావచ్చు కానీ మెట్టినింట్లో మహారాణిని అని. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.